King నాగార్జునకు తన లిమిట్స్, తన సినిమా బడ్జెట్, లెక్కలు, టార్గెట్ ఇవన్నీ తెలుసు. వాటికి తగ్గట్టుగా సంక్రాంతి సీజన్కు వస్తే ఎలా బయటపడతారో కూడా తెలుసు. అందుకే పట్టుబట్టి సంక్రాంతి బరిలో నిలవాలని అనుకున్నారు. 3 నెలల్లో సినిమా పూర్తి చేశారు. అనుకున్నట్టే సంక్రాంతి బరిలోకి నా సామిరంగ సినిమాను దించారు. సినిమాలో గొప్ప కథ లేకపోయినా, గొప్ప టాక్ ఏమీ రాకపోయినా కూడా సంక్రాంతి పండుగకు ఫ్యామిలీ అంతా కలిసి హాయిగా చూసే సినిమాల్లో నిలిచింది. ఈ సంక్రాంతి సీజన్లో Hanuman biggest blockbuster hit అయింది. హనుమాన్ విషయంలో డిమాండ్కు తగ్గ థియేటర్లు దొరకడం లేదు. కానీ గుంటూరు కారంకు డిమాండ్ లేకపోయినా లెక్కలేనన్ని థియేటర్లున్నాయి. అలానే నా సామిరంగాకు కూడా అంతగా థియేటర్లు దొరకడం లేదు. ఈ సంక్రాంతికి జనాల ఫస్ట్ ఆప్షన్గా హనుమాన్ మారింది. రెండవ ఆప్షన్గా నా సామిరంగా ఉంది. కానీ వాటికి థియేటర్లు అంతగా దొరకడం లేదు. ఉన్న కొన్ని థియేటర్లలో మాత్రం నా సామిరంగా అనేలా దుమ్ములేపేస్తోంది. సరైన సంక్రాంతి పండుగ సినిమాలా నా సామిరంగా నిలిచింది. Comedy, action, mass, love, romantic, family emotions ఇలా అన్ని రకాల ఎమోషన్స్తో నా సామిరంగా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది. ఇదే సినిమా వేరే సీజన్లో వచ్చి ఉంటే రొటీన్ అనేవరు పట్టించుకునేవారు కాదు. కానీ సంక్రాంతి సీజన్కు వచ్చింది కాబట్టే ఇలా ఆడేస్తోంది. ఈ 3 రోజుల్లోనే ఈ చిత్రం 70% రికవరీ చేసిందని ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. నైజాం సీడెడ్ వంటి ఏరియాల్లో ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయినట్లుగా తెలుస్తోంది. అలా కింగ్ నాగ్ సినిమాకు సరైన థియేటర్లు దొరికి ఉంటే ఈ పాటికే బ్రేక్ ఈవెన్ అయ్యేదట. ఈ 3 రోజుల్లో 24 కోట్లకు పైగా గ్రాస్ సాధించిందని తెలుస్తోంది. కేవలం మూడవ రోజు మాత్రమే 4 కోట్ల షేర్ వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ లెక్కన డిమాండ్కు తగ్గ థియేటర్లు ఉంటే ఈ పాటికే లాభాల బాట పట్టేదని చెబుతున్నారు. నా సామిరంగా ఈ సంక్రాంతి బరిలో రెండవ స్థానం దక్కించుకొని కింగ్ నాగ్ సత్తాను చాటింది.